అంటే డిమాండ్ ఏంటి?
కంపెనీల్లో
కాదు కాదు, డిమాండ్ అంటే క్లియర్గా చెప్పు మీరు. ఆ కన్స్ట్రక్షన్ రంగం ఇక్కడ డిమాండ్ అంటే కన్స్ట్రక్షన్ రంగంలో ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది డిమాండు, లేకపోతే ఆ పోటీ తత్వం ఇవి ఉంటాయి. ఇక్కడ ఏముంది డిమాండ్? ఏముంది? దేని ఏంటి డిమాండ్ అంటే ఏంటి అమరావతిలో?
సార్, ఎక్కడైనా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో డిమాండ్ అంటే సప్లై తక్కువ ఉండడము, కొనే కస్టమర్లు ఎక్కువ ఉండడం, డిమాండ్ ఎక్కువ ఉండడం.
ఎక్కువ ఉండడం, అవును.
ఇప్పుడు అది హైదరాబాద్లో లేదు,
కాదు.
హైదరాబాద్లోనూ లేదు, ఒక్క నిమిషం సార్, హైదరాబాద్లోనూ లేదు, చెన్నైలోనూ లేదు, బెంగళూరులోనూ లేదు.
ఓకే. అవును,
అలాంటప్పుడు అమరావతిలో డిమాండ్ ఎక్కడుంటుంది?
అదే అది పాయింట్.
సో అమరావతిలో డిమాండే లేనప్పుడు రేట్లు ఎందుకు పెరుగుతాయి?
ఈ మెటీరియల్ రేట్లు పెరగలేదా?
రెండవది, ఎప్పుడో కట్టినటువంటి భవంతులు, ప్రైవేట్ వాళ్ళు కట్టినటువంటి భవంతులు చాలా ఉన్నాయి అక్కడ.
అవును.
రామకృష్ణ, వెనుజులా ఇవన్నీ చాలా చాలా పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు చేసి ఐపీలు పెట్టారు ఇప్పుడు. సో ప్రైవేట్ కంపెనీల్లోనే కొనేటటువంటి నాదుడు లేడు అక్కడ. పక్కన పెడితే ఖాజా టోల్ ప్లాజా పక్కన ఉన్నటువంటి భవంతుల్లో, హై రైజ్డ్ బిల్డింగ్ల్లో స్క్వేర్ ఫూటు 6,000 రూపాయలకి ఈరోజు అమ్ముతున్నారు అదే అమరావతిలో.
ఓకే.
అయ్యా, ల్యాండ్ తోటి కలిపి 6,000కు అమ్ముతున్నారే ఆ భవంతులు చంద్రబాబు గారు. మరి నువ్వు కడుతున్నటువంటి భవంతుల్లో ఏ సౌకర్యాలు పెడుతున్నారు? ఎందుకు అది 16,000 రూపాయలు స్క్వేర్ ఫుట్కి పెరుగుతుంది? ప్రజలు అడుగుతున్నారు, చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడితే దుమ్మెత్తిపోయడం, కేసులు పెట్టడం. హైదరాబాదు ఈరోజు అమరావతి. ఆ రోజు హైదరాబాద్ని అడ్డం పెట్టుకొని దోచుకున్నాడు, ఈరోజు అమరావతిని అడ్డం పెట్టుకొని దోచుకుంటున్నాడు. ఇవాళ అమరావతిలో జరిగేటటువంటి భూ కుంభకోణం కావచ్చు, కాంట్రాక్టర్ల కుంభకోణం కావచ్చు.
ఓకే.
మొన్నే అమరావతిలో కాంట్రాక్టర్లందరినీ సిండికేట్గా తయారు చేసి 37 ప్యాకేజీల కింద 10,696 కోట్లకి టెండర్లు పిలిచారు. ఎస్సీలకి దళితులకు ఉన్నటువంటి భూములను కొట్టేయడానికి తెలుగుదేశం నాయకుల్ని అడ్డం పెట్టుకొని భూమి అంతా కూడా గవర్నమెంట్ తీసేస్తుందని, వాళ్ళు తీసుకుంటుందని వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి భూములు కాజేసి పయ్యావుల కేశవ్ గారు, నారాయణ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదలను కూడా అమరావతి ప్రాంతంలోకి ఉంచాలి, పేదలకు కూడా ఇక్కడ ప్రాతినిధ్యం కల్పించాలి, వారిని కూడా భాగస్వాములు చేయాలి రాజధానిలో అని పెడితే సామాజిక సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పినటువంటి కేసులు వేసి ఆపినటువంటి దొంగలు ఈ తెలుగుదేశం నాయకులు.
ఎస్. ఎస్. ఎస్.
ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశం.
Right. రైట్.